ఇక్కడ ఇప్పుడు కాలంలో ఈ భాష మామూలుగా ఏదో కావ్యాలు చదవడం, ఏదో పద్యాలు నేర్చుకోవడం అవన్నీ పక్కన పెడితే మాట్లాడేటప్పుడు కూడా తెలుగును వదిలేస్తూ ఉంటారు. ఇది ఎంత దౌర్భాగ్యమైనటువంటి విషయం. ఎందుకు ఇలా చేయడం? నేనేమో కొంతమంది తిడుతూ ఉంటాను, కొంతమంది నా దగ్గరకు వచ్చినప్పుడు అంటూ ఉంటారు, కొంతమంది వచ్చినప్పుడు నా దగ్గరకు వచ్చినప్పుడు అంటారు, నేను వాళ్ళని తిడతాను, ఎందుకే ఇలా అనవసరంగా ఇలా మాట్లాడడం ఎందుకు, తెలుగులోనే చెప్పచ్చుగా ఆ పదాన్ని కూడా. నా దగ్గరకు వచ్చినప్పుడు మా ఫాదర్కి షష్ఠిబ్ది పూర్తి వస్తుందండి, ఎందుకు ఫాదర్ అని ఎందుకు అనడం? అనుకో, సరే అనుకో, నీకు ఇంగ్లీష్ వచ్చని నాకు నా దగ్గర ప్రదర్శన చేయక్కర్లేదు. ఇవాళ అందుకే చాలామంది మాట్లాడతారు, అదే నీ ఒక్కడికే వచ్చాను కాదుగా, ఎందుకు మా ఫాదర్కి షష్ఠిబ్ది పూర్తి వస్తుందండి అని అన్నాం. ఎందుకు ఇది ఈ మాట ఎందుకు మా నాన్నగారికి మా తండ్రికి అంటే చదువులుగా ఎంత చాలా బాగుంటుంది, ఎంత వినడానికి ఎంత బాగుంటుంది, ఇట్లాంటి మాటలు. ఆ సంస్కారం అనేది లోపిస్తూ ఉండడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎంతో బాధగా ఉంటుంది అలా చూసినప్పుడు, అలాంటి సందర్భాల్ని చూసినప్పుడు. ఇట్లా ఆ ఒక సంస్కారం మామూలుగా మాట్లాడే, ఇప్పుడు నా దగ్గరకు వచ్చినప్పుడు ఇలా మాట్లాడుతున్నారు అని అంటే వాళ్ళు వాళ్ళు ఏం మాట్లాడుకుంటారనేది చెప్పక్కర్లేదుగా. పైగా ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పింది నా దగ్గరకు వచ్చినప్పుడు ఏం మాట్లాడతారనేదాన్ని నేను చెప్తున్నా అది. పైగా ఇదివరకటి కాలంలో పెద్దవాళ్ళు పిల్లలకి మంచి సంస్కారం నేర్పించేవారు. ఇంట్లో ఎలా ఉండాలి, దేవుడి గదికి ఎలా ఉండాలి, దేవుడి దగ్గర ఎలా ఉండాలి, గురువుల దగ్గర ఎలా ఉండాలి, పెద్దవాళ్ళ దగ్గర ఎలా ఉండాలి, ఏదో గుడికి వెళ్ళినప్పుడు క్షేత్రానికి వెళ్ళినప్పుడు అక్కడ ఎలా ఉండాలి, గురువు స్థానానికి వెళ్ళినప్పుడు ఎలా ఉండాలి, ఇవన్నీ నేర్పిస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు అదంతా ఏమీ లేదు. వాళ్ళకి ఇక్కడికి వెళ్తున్నామా, గుడికి వెళ్తున్నామా, అథవా ఎక్కడో ఏదో యాత్రాస్థలానికి వెళ్తున్నామా, అసలు ఆ తేడానే తెలియదు వాళ్ళకి. ఇట్లా చేస్తూ ఉంటారు. ఇప్పుడు కొంతమంది నా దగ్గరకు వచ్చినప్పుడు చూస్తుంటాం, స్వామి మాకు ఆశీర్వాదం చేయండి అని అడుగుతుంటారు. సరే మంచిది ఆయన, నీకు మంచిగా అని ఆశీర్వాదం చేస్తున్నా. తర్వాత నాకు వాళ్ళు thanks అని చెప్తారు. ఆశీర్వాదం చేసినందుకు నాకు వాళ్ళు చెప్పేది thanks. మా అబ్బాయి అండి, మా అబ్బాయికి ఏదైనా ప్రసాదం కాబట్టి మేము ప్రసాదం ఇచ్చిన తర్వాత పిల్లలకి చెప్తారు, thanks చెప్పు గురుగారికి, thanks చెప్పు అని చెప్పి చెప్తున్నారు. గురువు గారికి thanks చెప్పండి. అప్పుడు నేనేం చేశానంటే నా దగ్గర ఉండే వాళ్ళకి చెప్పా, ఓ పని చేయవయ్యా, ఈ పక్కన చెత్తకుండా నీరు పెట్టించు, ఎవరైనా నమస్కారం చెప్తే అది నేను తీసుకుంటాను, ఎవరైనా thanks చెప్తే దాంట్లో పడేయమని చెప్పండి అని చెప్పి నేను చెప్పా. మా వాళ్ళకి చెప్పా, నా పక్కన చెత్తకుండిని పెట్టించు, ఎవరైనా అలా చెప్పారనుకోండి, ఇలాంటి థ్యాంక్స్లు ఇట్లాంటివి చెప్పారనుకోండి, అక్కడ పడేయమని అక్కడ వేసి వెళ్ళు దాన్ని అని చెప్పి చెప్పచ్చు. నమస్కారం పెడితే అప్పుడు నేను తీసుకుంటా, వాళ్ళు ఇచ్చేటటువంటి నమస్కారం నేను స్వీకరిస్తాను అని చెప్పి నేను చెప్పా మా వాళ్ళకి. కాబట్టి అంటే ఏమిటి, గురువుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలా ఉండాలి, పెద్దల దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలా ఉండాలి, ఇంకెక్కడికైనా వెళ్ళినప్పుడు ఎలా ఉండాలి, వీటన్నిటికీ కూడా ఒక పద్ధతి ఉంది. ఈ సాహిత్యాన్ని అధ్యయనం చేయడం అనేది మన యొక్క వ్యక్తిత్వ వికాసానికి కూడా ఎంతో తోడ్పడుతుంది, ఎంతో ఒక ఉపయోగం అవుతుంది, చాలా ఉపయోగాన్ని కలిగిస్తుంది. ఆ చరిత్రల్లో ఒక్కొక్కళ్ళ ఆ మహిమల్ని మనం చూసినప్పుడు, వాళ్ళ యొక్క వర్ణనల్ని మనం విన్నప్పుడు మనలోనూ ఒక